హలో అక్కాయిలు, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను. ఏంటక్క ఏంటి ఇవాల్టి వీడియో అని అనుకుంటున్నారా? ఏం లేదండి, అందరూ ప్రతి ఒక్కళ్ళు లిప్స్టిక్లు తెగ వాడతారు కదా. న్యాచురల్గా మనం మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. ఈ లిప్స్టిక్ వేసుకు ఈ లిప్స్టిక్ వేసుకుంటాం వల్ల మన పెదాలు కూడా పగలకుండా చాలా స్మూత్గా వస్తాయి. ఎప్పుడు లిప్స్టిక్ వేసుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. ఏం చేసావక్క అలా పిండుతున్నావు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, బీట్రూట్ కట్ చేశాను, చక్కగా మిక్సీ పెట్టాను, ఒక క్లాత్లో వేసుకున్నాను, గట్టిగా పిండాను అనమాట. టీ వడగట్టే దాంట్లో పిండుదాం అనుకున్నాను, దాంట్లో కన్నా దీంట్లో అయితే తొందరగా అయిపోద్దని చెప్పి ఇలా పిండాను అనమాట. ఏంటక్క ఈ కళాఖండం అని అంటారా? ఏం లేదండి, బీట్రూట్ పొయ్యి మీద పెట్టి సిమ్లో తిప్పుతా ఉన్నానండి, అది మాడిపోయింది. ఇలా ఇద్దిగా మళ్ళీ లిప్టిక్ అని అనుకున్నాను. తర్వాత మా అమ్మాయి ఇది మాడి బొగ్గైపోయింది, ఏంటిది ఇది తీసి కడిగేసి నీకు చేయటం చేత కాకపోతే వదిలేసే అని అంది. కానీ మనం వదలం కదా ఒక పట్టాన. ఆర్గానిక్గా లిప్టిక్ తయారు ఎలా చేయాలి అని అని చెప్పి మళ్ళీ వెళ్ళి మళ్ళీ బీట్రూట్ కొనుక్కొచ్చి బీట్ బీట్రూట్ మళ్ళీ ముక్కలు తురిమి చక్కగా పిండి జ్యూస్ చేసి మళ్ళీ పెట్టానమాట. పెట్టి ఈసారి ఎక్కడికి వెళ్ళలేదు, దాని ఎదురే కూర్చున్నాను. కొద్దిగా నెయ్యి, కొద్దిగా కొబ్బరి నూనె వేసాను, వేసి చక్కగా మిక్సీ పట్టాను. ఇక అది చక్కగా అట్లా అయిపోయిన తర్వాత ఇక దింపేశాను. ఈసారి చాలా జాగ్రత్తగా ఉన్నానండి. ఈ టైంలో ఏమైంది అనుకుంటున్నారు? విటమిన్ ఈ క్యాప్సిల్ తీసాను. మనం చాలా బలమని చెప్పి దాన్ని గట్టిగా పిండాను అనమాట. ఎంత పిండినా రాలేదు. తర్వాత ఇంక మా అమ్మాయి అరిసింది, అరిస్తే ఒక చాకుతో కొంచెం కోసి పిండానమాట. ఆ టైంలోనే చూడండి మన దరిద్రం దశావతారం ఎత్తిన టైపులో అది కాస్త దాంట్లో పడింది. ఏం చేస్తున్నావమ్మా నువ్వు, లిప్స్టిక్ తయారు చేద్దాం అనుకుంటున్నావు, ఇవాళ నీకేమైంది అని అంటుంది. ఈ టైంలోనే మన దరిద్రం మామూలుగా లేదండి, కరెంటు పోయిందండి. వీడియో ఆఫ్ చేసి మళ్ళీ కరెంట్ వచ్చాక మళ్ళీ వీడియో తీసామన్నమాట. ఇంకింతలోకి మిక్సింగ్ చేసుకున్నాను. మిక్సింగ్ చేసుకుని ఒక దాంట్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎలా వస్తుంది ఏంటి, ఇప్పటికే ఒకసారి పోయింది అని అని చెప్పి నాకు టెన్షన్ వచ్చేసింది అనమాట. కానీ అండి లిప్స్టిక్ సూపర్గా వచ్చింది. కానీ ఆర్గానిక్ లిప్స్టిక్ అనమాట. చాలామంది చక్కగా వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు వేసుకోలేదండి, ఇదే ఫస్ట్ టైం. మీరు చూసి దడుచుకోబాకండి, అలా దడుచుకుంటే ఎలా అండి, జ్వరం వస్తుంది, దడుచుకోబాకండి. చూడండి గేదె పెదాలకి వేసినట్టు ఎలా వేసాను లిప్స్టిక్. మనకైతే సూట్ అవ్వదన్నమాట లిప్స్టిక్, కానీ చాలా ఎర్రగా వచ్చింది. లిప్స్టిక్ వేసుకున్న ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చు, పెదాలు పగులుతున్నా కానీ ఈ విధంగా రాసుకోవచ్చు. ఒక్కొక్కసారి మీరు చూడాల్సి వచ్చిందండి, ఎందుకంటే చలికాలం కదా. ఈ లిప్స్టిక్ నేను కూడా వాడుతూ ఉంటాను. బొట్టుగా పనికొచ్చిద్దేమో, ఏంది ఇంత ఎర్రగా ఉందని పెట్టాను. బొట్టుగా కూడా సూపర్గా ఉంది. మనది అసలే గేదె కలరు, ఆ గేదె కలర్కి ఈ కలర్ వేసేసరికి ఏం క్లియర్ కనపడుద్ది, ఎర్రటోళ్ళకైతే ఇంకా చాలా బాగా క్లియర్ కనపడుద్ది. చాలా చాలా బాగా వచ్చింది. ఫస్ట్ సారి మాడిపోయిన రెండోసారి బాగా వచ్చిందనమాట. పోతూ పోతూ చిన్న లైక్ ఇవ్వచ్చుగా. బాయ్.